Hello friends, welcome back to our channel. మీ క్లాస్లో రాహుల్, రోహిత్ అనే ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు. వాళ్ళిద్దరూ సమానంగా చదువుకుంటారు. అంటే రాహుల్కి ఏం తెలుసో రోహిత్కు కూడా తెలుసు. పరీక్షకు హాజరైనప్పుడు ఇద్దరు దాదాపు ఒకే సమాధానాలు రాశారు. కానీ రోహిత్కి వందకి తొంభై తొమ్మిది వచ్చాయి, రాహుల్కు తొంభై మూడు వచ్చాయి. ఇప్పుడు దీనికి కారణం ఏంటో మీకు తెలుసా? ప్రజెంటేషన్ స్కిల్స్ లేకపోవడం. మరి మీరు కూడా రోహిత్ లాగా మంచి మార్క్స్ రావాలంటే ఏం చేయొచ్చు? ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ టిప్స్ని ఫాలో అవడం ద్వారా మీరు మీకు వచ్చే మార్క్స్ కంటే పది నుంచి పదిహేను మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవచ్చు. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకంటే ముందుగా ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మరి ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, ముఖ్యమైన అంశాలను హైలైట్ చేయండి. రోహిత్ తెలివైనవాడు. అతను తన సమాధానాల్లోని ముఖ్యమైన భాగాలను హైలైట్ చేస్తాడు. ఇది మంచి వాటిని త్వరగా చూసేందుకు మరియు ఎక్కువ మార్కులు వేయడానికి ఉపాధ్యాయులకు సహాయపడుతుంది. నెంబర్ టూ, చిన్న పాయింట్లు మరియు పట్టికలను ఉపయోగించండి. రాహుల్ పెద్ద పెద్ద పారాగ్రాఫ్లలో రాస్తాడు, కానీ రోహిత్ చిన్న పాయింట్లు మరియు పట్టికలను ఉపయోగిస్తాడు. దీనివల్ల ఉపాధ్యాయులు సులభంగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తేడాల గురించి అడిగిన ప్రశ్నల కోసం పట్టికలను ఉపయోగించండి. సుదీర్ఘ సమాధానాల కోసం పాయింట్లను ఉపయోగించండి. నెంబర్ త్రీ, క్రమ పద్ధతిలో రాయండి. పరీక్ష రాస్తున్నప్పుడు ప్రశ్నలకు పరీక్ష రాస్తున్నప్పుడు ప్రశ్నలకు క్రమంలో సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. ఇది మీ సమాధానాలను వేగంగా కరెక్షన్ చేయడంలో ఉపాధ్యాయులకు సహాయపడుతుంది. మీరు ఒక ప్రశ్నను దాటవేయవలసి వస్తే పర్వాలేదు, ఎక్కువగా క్లుప్తంగా మరియు సరళంగా ఉంచండి. పరీక్ష ప్రారంభంలో భయపడవద్దు. మీ సమాధానాలను క్లుప్తంగా మరియు పాయింట్లలాగా ఉంచండి. అడగని అదనపు అంశాలను రాయొద్దు. ప్రశ్న దేనికి సంబంధించినదో దానికి కట్టుబడి ఉండండి. నెంబర్ ఫైవ్, మీ సమయాన్ని ప్లాన్ చేసుకోండి. ఒక ప్రశ్నకు ఎక్కువ సమయం కేటాయించొద్దు. మీరు ప్రతి సమాధానానికి తగినంత జవాబు ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ సమయాన్ని ప్లాన్ చేయండి. తద్వారా మీరు అన్ని ప్రశ్నలకు పూర్తి చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడొచ్చు. Thanks for watching.